ఇక రేవతిపై అయితే అపర్ణాదేవి చాలా కోపం పడుతూ ఉంటుంది. అలా అయితే అమ్మ నన్ను క్షమించవా అని అంటే జన్మలో నిన్ను క్షమించను, నీ కొడుకు కూడా ఈ కుటుంబంతో సంబంధం లేకుండానే పెరుగుతాడు. ఒకవేళ వాడు అమ్మమ్మ ఏదైనా అడిగితే చచ్చిపోయిందని చెప్పు అనేసరికి అమ్మ అని అంటుంది. ఇక నేను ఇక కావ్య కూడా క్షమించలేరా అత్తయ్య అంటే ఈ జన్మలో తనని నేను క్షమించలేను అనేసి అంటారు. ఎవరెంత బతిమాలినా కూడా అపర్ణదేవి అయితే చాలా కోపంగా ఉంటుంది, క్షమించలేదు. ఇక రేవతి వాళ్ళ ఆయన ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అపర్ణదేవి అయితే తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక చిన్నప్పుడు ఫోటో ఫ్రేమ్ పట్టుకొని ఇక వాళ్ళిద్దరు రాజు అలాగే రేవతి వాళ్ళ నలుగురు కలిసి ఉన్న ఫోటో ఫ్రేమ్ పట్టుకొని బాధపడుతూ ఉంటే అక్కడికి వచ్చిన సుభాష్ అయితే ఇక నువ్వు నిజంగానే నీ కూతుర్ని మర్చిపోయావా, నీకు అసలు ప్రేమ అనేది లేదా అనేసి అడుగుతూ ఉంటాడు. దాంతో కన్నీళ్ళు పెట్టుకొని ఇక సుభాష్ వైపు చూస్తూ ఉంటే ఎందుకు అపర్ణ ఇంత మొండిగా ఉంటున్నావు, చేసిన తప్పు క్షమించలేనిది కాదనటం లేదు, కానీ ఎన్నేళ్ళు ఇలాగా చెప్పు అనేసి అంటూ ఉంటాడు. ఇదంతా ఒక చాటుగా కావ్య అయితే వింటుంది. ఇక అపర్ణదేవికి కాస్త ప్రేమ ఉందని గ్రహించి అదే విషయం ఇక రాజుకైతే చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక రాజు వెళ్ళి కా రేవతికి అయితే నచ్చ చెప్తూ ఉంటాడు, త్వరలోనే అమ్మ నిన్ను క్షమిస్తుందని. ఇక ఎంతైనా సరే రేవతి మాత్రం వాళ్ళ అమ్మ మా మాటలకు గుర్తు పెట్టుకుని చాలా బాధపడిపోతూ ఉంటుంది. మరొక పక్క సుధా సుభాష్ అయితే అపర్ణదేవిని ఓదార్చుతూ తనను క్షమించమని అనేక విధాలుగా చెప్తూ ఉంటాడు. మరి నిజంగా రేవతిని ఇక అపర్ణదేవి అయితే క్షమిస్తుందా లేదా వచ్చే ఎపిసోడ్లో మిస్ కాకండి. ఇద్దరు episode like the video. Thanks for listening.